Hello everyone, welcome to Thindham Ra.
అధిక బరువును తగ్గించి కొలెస్ట్రాల్, షుగరు, బీపీ వ్యాధులు ఉన్న వారికి కూడా ఎంతో మంచిదైన మూడు రకాల పప్పులతో చిట్టి వడియాలు పట్టారండి. ఈ చిట్టి వడియాలు ఎలా పట్టాలి, ఆ వడియాలతో కూర ఎలా వండాలో చూడాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియోస్ని మీరు మొదటిసారి చూసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇక్కడ ఒక కప్పు నిండుగా పొట్టు మినపప్పు తీసుకున్నాను అండి. మినపప్పు హెల్త్కి చాలా మంచిదండి. అలానే అధిక బరువును తగ్గించి చెడు కొలెస్ట్రాల్ తగ్గించడం కోసం ఇక్కడ ఒక కప్పు నిండుగా బొబ్బరి పప్పు తీసుకున్నాను. బీపీ, షుగర్ తగ్గించడానికి ఉపయోగపడే పెసరపప్పు ఒక కప్పు తీసుకున్నాను. ఈ మూడు పప్పులు రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఒక నాలుగు గంటల పాటు బాగా నానబెట్టుకోవాలి. నాలుగు గంటల పాటు బాగా నానబెట్టిన తర్వాత వాటర్ అంతటి ఫిల్టర్ చేసుకోవాలి. తర్వాత గ్రైండర్లో వేసి మెత్తగా రుబ్బుకోవాలండి. ఎంత మెత్తగా రుబ్బుకుంటే వడియాలు అంత బాగా వస్తాయి. తర్వాత అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ పిండి నలుగుతున్నప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకోవాలండి. పచ్చిమిర్చి పేస్ట్ అంతా ఈ పిండిలో బాగా కలిసేలా చూసుకోవాలి. ఉప్పు మరీ ఎక్కువ వేసుకోనక్కర్లేదండి, ఎందుకంటే కూర వండుకున్నప్పుడు ఉప్పు వేసుకుంటాం కాబట్టి కొంచెం ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. చక్కగా ఇంట్లోనే ఫ్యాన్ కింద కూర్చుని ఇలా స్టీల్ ప్లేట్లో వడియాలు పట్టుకోవచ్చండి. చెయ్యిని తడి చేసుకుని మీకు నచ్చిన సైజులో చిన్న చిన్న వడియాల్లో పట్టుకోవచ్చండి. ఇలా చిన్న చిన్న వడియాలు పట్టుకుంటే కనుక ఇగురు కూర పెట్టుకోవచ్చు. కొంచెం పెద్ద వడియాల్లో పెట్టుకుంటే కనుక పులుసు కూరలు కూడా వండుకోవచ్చు. ఇక్కడ మనం పెసరపప్పు, బొబ్బరపప్పు, మినపప్పు వాడామండి. ఈ మూడు పప్పులు హెల్త్కి చాలా మంచిదండి. తప్పనిసరిగా ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. రెండు మూడు రోజుల పాటు బాగా ఎండిన తర్వాత చక్కగా ఇలా ప్లేట్ కదుపుతూ వచ్చేస్తాయండి వడియాలు. ఈ వడియాలను తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ వడియాలతో కూర ఎలా చేసుకోవాలో చూద్దామండి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో కొంచెం నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత మీకు ఎన్ని వడియాలు కావాలో కూరకి అన్ని వడియాలు వేసి నూనెలో వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో ఒక రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. దాంట్లో ఒక పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఆవాలు జీలకర్ర కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకుంటే కనుక కూర చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక అర స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. తర్వాత దీంట్లో రెండు టమాటాలు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గే వరకు వేయించుకోవాలండి. టమాటా ముక్కలు బాగా మగ్గాలంటే కనుక పైన మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. తర్వాత దీంట్లో ఒక పావు స్పూన్ పసుపు, మీ టేస్ట్ తగ్గట్టుగా కారం, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ చూసి వేసుకోండి, ఎందుకంటే వడియాలు పెట్టినప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసుకున్నాం. సరిపోతే కనుక మరి కొంచెం సాల్ట్ తర్వాత యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక పావు స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, మసాలా పొడి అన్నీ టమాటా ముక్కలు బాగా మగ్గే వరకు రెండు నిమిషాలు బాగా మగ్గనివ్వాలండి. తర్వాత కట్ చేసి పెట్టిన కొత్తిమీర వేసుకోవాలి. ఒక గ్లాస్ నిండుగా వాటర్ పోసుకోవాలి. తర్వాత ఈ గిన్నె పైన మూత పెట్టుకుని వాటర్ని బాగా మరగనివ్వాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత వాటర్ బాగా మరిగింది లేదో చూసుకుని ఉప్పు సరిపోయింది లేదో చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోకపోతే కనుక మరి కొంచెం ఉప్పు వేసుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న వడియాలన్నీ కూరలో వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని చక్కగా ఉడికించుకోవాలండి.
వాటర్ని బాగా దగ్గర అయ్యే వరకు ఉడికించుకోవాలండి. తర్వాత కూరని సర్వింగ్ బౌల్ సర్వ్ చేసుకోవాలండి. ఇంట్లో మనకి ఏదో కూరగాయలు లేవనుకోండి, ఇలా వడియాలు ఉంటే కనుక చక్కగా కూర వండుకోవచ్చు. చాలా కమ్మగా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. ఈ వడియాల కూర హెల్త్ కూడా చాలా మంచిదండి. దీంట్లో ప్రోటీను, ఫైబర్ అధికంగా ఉంటుంది. దీంట్లో బొబ్బరి పప్పు, పెసరపప్పు, మినపప్పు వాడాం కూడా హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you.